సినిమాకి వెళ్ళినా అదే తొక్కిసలాట, భగవద్ దర్శనానికి దేవాలయానికి వెళ్ళినా అందరికీ ముందుగా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు.
అదే తొక్కిసలాట.
ఏమిటి వింతగా కొత్తగా ముక్కోటికి కూడా శుభాకాంక్షలు చెప్తున్నారా, ముక్కోటి ఏకాదశికి అని అనుకుంటున్నారా? ఏ ఎందుకు చెప్పుకోకూడదు? మన సనాతన హైందవ సాంప్రదాయంలో ముక్కోటి ఏకాదశి అనగా వైకుంఠ ఏకాదశి కూడా ఎంతో ప్రాశస్యమైనటువంటి రోజు. ఇటువంటి రోజు మనం హైందవులం అందరం కూడా శుభాకాంక్షలు చెప్పుకుంటే తప్పే ఉంది. ఈరోజు కొన్ని విషయాలు చెప్పడానికి మాట్లాడుకుందామని మనసు విప్పి మీ అందరి ముందుకు వచ్చాను. విషయం ఏమిటి అంటే, జనాలకు కూడా వెర్రి వెయ్యి రకాలుగా పెరిగిపోతుంది. అదేమిటండి అంత మాట అనేశారు అంటే దయచేసి మన్నించండి. అతి భక్తి, అతి మూఢనమ్మకాలు, అతి మూఢ అంధవిశ్వాసాలు, అన్నిటికన్నా ముఖ్యంగా అంధవిశ్వాసములు, అంధభక్తి ఎక్కువైపోయింది జనాలకు కూడా. అది ఏ రకంగా అండి అంటే, క్షమించాలి, నిన్న కాక మొన్న జరిగినటువంటి తిరుపతిలో జరిగినటువంటి తొక్కిసలాట, దీన్ని ప్రభుత్వ వైఫల్యం అనకూడదు, జనాల అంధవిశ్వాసము అనాలి. ఇంకోటి ఏమిటి అంటే, సరే ప్రభుత్వంలో కూడా ఆ తిరుమల తిరుపతి దేవస్థానం కూడా కొద్దిగా తప్పు ఉంది, దాని గురించి మున్ముందుకు వెళ్ళే కొద్దీ మాట్లాడదాం. అంత జాగ్రత్తలు, అంత తొందరపాటు చర్యలు దేనికి? అంత పరిగెత్తేసుకుంటే, అంత పరిగెత్తేసుకుని వెళ్ళి నిండు ప్రాణాలని పణంగా పెట్టుకుని ఏమిటి అంత ఇది? కుటుంబంలో ఒక వ్యక్తికి ఏదైనా ఒక దెబ్బ తగిలింది అంటేనే మనం ఎంతో బాధపడుతూ ఉంటామే. అలాంటిది ఒక ప్రాణం భక్తికి వెళ్ళి అంధవిశ్వాసాలకు పరిగెత్తుకుంటూ ఏ ముక్కోటి ఏకాదశి నాడు ఉత్తర ద్వార దర్శనం అనేది తిరుమలలోనే చేసుకోవాలా? ఏ మన ప్రాంతాలను నివసించేటువంటి ఊళ్ళల్లో, పట్టణాలకు దగ్గరగా ఏదైనా ఒక దేవాలయాలు లేవా? విష్ణాలయాలు లేవా? అక్కడికి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం చేసుకోకూడదా? ఈ మాట అంటే డామ్ డూమ్ మీరు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కించపరిచారా అని అంటారు. నేను ఎక్కడా కించపరచలేదు. అక్కడ ఉన్న స్వామి, ఇక్కడ ఉన్న స్వామి, ఎక్కడ లేడు భగవంతుడు?
ఎక్కడ లేడు? నీలో లేడా? నాలో లేడా? ఎక్కడ లేడు? ఇదిగో ఈ స్తంభంలో ఉన్నాడు అంటే ప్రహ్లాదుడు చక్కగా ఆ ప్రహ స్తంభాన్ని పగలగొట్టుకుంటూ చీల్చుకుంటూ బయటకు వచ్చాడే లక్ష్మీ నృసింహస్వామి వారు. ఏ ఏమైంది? భక్తి ఎక్కడికి పోతోంది? దీనినే అంధవిశ్వాసాలు, అంధ అంధనమ్మకాలు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి అంతంత తొక్కిసలాటలో ఆడవాళ్ళు, మగవాళ్ళు, పసిపిల్లలు ఎంతమంది ఎంత బాధలు పడ్డారు. మన ఊళ్ళో ఉన్నటువంటి విష్ణాలయంలో ఉత్తరద్వార దర్శనంలోకి వెళ్ళి అక్కడ స్వామివారిని దర్శనం చేసుకుంటే ఏమవుతుంది? ఏ అక్కడ లేడా స్వామి? పరిగెత్తుకుంటూ తిరుపతి వెళ్ళిపోయే స్వామివారిని అక్కడే చూడాలా? ఏ విడి రోజుల్లో తిరుమల వెళ్ళి దర్శనం చేసుకుంటే స్వామి అనుగ్రహించడా? ఆ లక్ష్మీపతి కరుణించడా? మిమ్మల్ని తిరుమల తిరుపతి స్వామివారు, ఆ వెంకటేశ్వరుడు మిమ్మల్ని స్వప్నంలోకి వచ్చి నాకు ఈ రోజు దర్శనం చేసుకో అని చెప్పాడు స్వామివారు. ఇటు పక్క పశ్చిమ గోదావరి జిల్లాలో ద్వారకా తిరుమల లేదా? అక్కడ ఉత్తర ద్వార దర్శనం లేదా? ఏ భద్రాచలంలో స్వామివారు లేడా శ్రీరామచంద్రమూర్తి? అక్కడ ఉత్తర ద్వార దర్శనం చేయరా? కడపలో కూడా ఉంది కదా రాముల వారి గుడి, అక్కడికి వెళితే అక్కడ అక్కడ దర్శనం అవ్వదా? ఏ జిల్లాలకు ఆ జిల్లాల్లో చక్కగా మంచి మంచి ప్రసిద్ధమైనటువంటి క్షేత్రాలు, పుణ్యక్షేత్రాలు లేవా ఆ విష్ణుమూర్తివి? నిన్నే అనుకున్నాం, మనకి స్వామి విష్ణాలయాలకు వెళ్ళలేకపోయినా శివాలయం గత్వా విష్ణు స్మరేత్. ఎవడైతే శివాలయంలో కూర్చుని పరమేశ్వరుడు ఎదురుగుండా కూర్చుని ఆ శ్రీమన్నారాయణుడు తలుచుకుని విష్ణు సహస్రనామ పఠనం చేస్తాడో వాడికి పన్నెండు మహాయాగ ఫలితాలు ప్రసాదిస్తాడు. లేదు మూడు కోట్ల ఏకాదశ ఫలితాన్ని ప్రసాదిస్తాడు, వ్రత ఫలి ఫలితాలను ప్రసాదిస్తాడు అని చెప్పాను కదా. ఎంతమంది ఆ జీవులు కాలం చేసి ఇప్పుడు ఎంత బాధపడుతున్నారు జనాలు కూడా. ఎవడైతే అధికమైనటువంటి పాపాలు చేస్తారో, ఎవరైతే అధికమైనటువంటి తప్పులు చేస్తూ ఉంటారో వాళ్లే భగవంతుని గట్టిగా పట్టుకుందామని చూస్తూ ఉంటారు. క్షమించండి, నేను ఇది ఇలాగే మాట్లాడతాను. నేను ధర్మం నశించిపోతోంది, అధర్మం పెరిగిపోతోంది, పాపాలు ఎక్కువైపోతున్నాయి. ఎక్కడికి వెళుతోంది? ఎవడు ఏది చెప్పినా పాటిస్తాం, ఎవరు ఏది చెప్పినా చేస్తాం. గరికిపాటి వారు చక్కగా ఎంత చెప్తున్నారు? గరికిపాటి వారు కావచ్చు, చాగంటి వారు కావచ్చు, వీరందరూ దగ్గరలో ఉన్నటువంటి నారాయణ దేవాలయాలను సందర్శించండి, విష్ణుమూర్తి దేవాలయాలను సందర్శించండి అని చక్కగా చెప్తున్నారు. లేదు, తిరుమలే వెళ్ళాలి, అక్కడున్న స్వామినే దర్శించుకోవాలి, ఏ విడి రోజుల్లో వెళ్ళకూడదా? ఎలా అయిపోతుందంటే ఈ కలియుగంలో ఘోరమైనటువంటి మాటలు, ఘోరమైనటువంటి పనులు, ఘోరమైనటువంటి మనుషుల్ని చూస్తున్నాం. ధర్మం రోజు రోజుకి తగ్గిపోతోంది. నాలుగు పాదాల ధర్మం ఉండేది అనేవారు పూర్వం. నాలుగు పాదాలు కదా కదా వీల్ చైర్లో కూడా పడి తిరగట్లేదు ధర్మం. మనకి ఎన్ని యుగాలు మొత్తం? కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, ఇప్పుడు కలియుగంలో కలియుగం నడుస్తోంది ఇప్పుడు మనకి. అసలు కృతయుగం యొక్క ఆయు ప్రమాణం, కాల ప్రమాణం పదిహేడు లక్షల ఎనభై రెండు వేల సంవత్సరములు. ఈ కృతయుగానికి అధిపతి లక్ష్మీ నృసింహస్వామి వారు. ధర్మం నాలుగు పాదాల చక్కగా కొనసాగుతూ ఉండేది. ఇలాంటి పాపపు కృత్యాలు, పాపపు మాటలు, పాపపు వేషాలు ఏమీ లేవు అప్పట్లో. అందుకే దాన్ని కృతయుగం అన్నారు. అలాగే త్రేతాయుగానికి శ్రీరామచంద్రమూర్తి అధిష్టాన దేవత అయి ఉన్నాడు ఆయన. ఆ త్రేతాయుగాని ప్రమాణం పద్నాలుగు లక్షల ఎనభై వేల సంవత్సరాలు. ఈ పద్నాలుగు లక్షల ఎనభై వేల సంవత్సరాలలో శ్రీరామచంద్రమూర్తి ఎంత చక్కగా సుపరిపాలన చేశాడు. ధర్మం నాలుగు పాదాల, అక్కడ కూడా ధర్మం నాలుగు పాదాల ఉంది. ఎక్కడికి పోతోంది? తర్వాత ద్వాపరయుగం. ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్ముడు ద్వాపరయుగానికి అధిష్టాన దేవత అయి ఉన్నాడు. ద్వాపరయుగ ప్రమాణం పన్నెండు లక్షల యాభై రెండు వేల సంవత్సరాలు. అప్పటికి వచ్చేటప్పటికి ద్వాపరయుగంలోకి వచ్చేటప్పటికి ధర్మం మూడు పాదాల్లోనే ఉంది ద్వాపరయుగం పూర్తి అయ్యే నాటికి. తర్వాత కలియుగం. కలియుగం యొక్క ఆయు ప్రమాణం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. చూశారా? ఎక్కడ పదిహేడు లక్షల ఎనభై రెండు వేల సంవత్సరాల కృతయుగం, ఎక్కడ కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరములు. ధర్మం రెండు పాదాలు కాదు, ఒక పాదం కాదు, దేకుతోంది పడి. మనుషులు అటువంటి పాపకృత్యాలు చేస్తున్నారు, పాపాల పనులు, నీచమైనటువంటి పనులు. అధర్మం పెచ్చుమీరిపోతోంది. ఎక్కడ లేడు భగవంతుడు? కలియుగంలో కలో స్మరణాన్ముక్తి అన్నాడు పరమాత్ముడు. నువ్వు కలియుగంలో అశ్వమేధ మహాయాగం చేశావా, పుత్రకామేష్ట యాగం చేశావా అని చెప్పి భగవంతుడు చూడడు. లేదు, బంగారు పుష్పాలతో ఆ శ్రీమన్నారాయణుడు కావచ్చు, వెండి బిలవదళములతో ఆ ఈశ్వరుని అభిషే అర్చన చేశావా అని చూడడు పరమాత్ముడు. చూసేదంతా పరమాత్ముడు ఒకటే చూస్తాడు, కలో స్మరణాన్ముక్తి. ఆర్తితో ఎవడైతే భగవంతుని మనఃపూర్వకంగా ఆర్తితో పిలుస్తాడో వాడికే చూస్తాడు.
వాడినే అనుగ్రహిస్తాడు పరమాత్ముడు. నాకు తెలియక అడుగుతాను, ముక్కోటి ఏకాదశికి ఉత్తర ద్వార దర్శనాన్ని వారం పది రోజుల పాటు తెరవమని ఏ శాస్త్రంలో చెప్పబడింది? తిరుమల తిరుపతి దేవస్థానం వారు కూడా అలాగే చేస్తున్నారు వ్యవహారం. నేను ఆ స్క్రోల్ పెడతాను. పది రోజుల పాటు ద్వా ద్వార దర్శనం, ఉత్తర ద్వార దర్శనం అని చెప్పి ఇక్కడ నాకు ఒక ఇది వచ్చింది. దాంట్లో ఎంతవరకు నిజానిజాలు ఉన్నాయో నిజాబద్ధాలు ఉన్నాయో నాకు కూడా తెలియదు, కానీ వార్త అయితే బయటకు వచ్చింది. ఉత్తర ద్వార దర్శనం అనేది ఒక్క ముక్కోటి ఏకాదశి నాడు మాత్రమే చేస్తారు. నా చిన్నప్పటి రోజులను కావచ్చు, ఈ సృష్టి మొదలైన దగ్గర నుంచి కావచ్చు, కలియుగంలో భగవంతుడి ముందు కూర్చుని నమస్కారం చెయ్యంట్రా, ఆర్తితో చెప్పండిరా, సంకల్పం ఇలా చెప్పండిరా. కలియుగే ప్రథమ పాదే, ఇప్పుడు ప్రథమ పాదంలో నడుస్తున్నాం మనం. అంటే ఐదు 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 వేల నూట పదిహేను సంవత్సరములు మాత్రమే పూర్తి అయ్యింది. ఇప్పుడు ప్రథమ పాదంలోనే ఉన్నాం. ప్రథమ పాదంలోనే ఇన్ని ఇన్ని ఎన్ని జన్మలు ఎత్తాము, పశుపక్షాది క్రిమికీటకాలుగా ఎన్ని జన్మలు ఎత్తాము. అరే అసలు ఒక్కళ్ళకి కూడా అంధవిశ్వాసాలు ఎక్కువైపోయి భగవంతుడి ముందు కూర్చుని కళ్ళు మూసుకుని ఆర్తితో మనసారా భక్తితో స్వామిని తలుచుకోనరా నాయన అంటే కళ్ళు మూసుకున్న దగ్గర నుంచి వీడికి రావాల్సిన అప్పులు, వీడు కట్టవలసిన లావాదేవీలు ఇవే గుర్తుకొస్తున్నాయి. ఇంకెక్కడ భగవంతుడు కరుణిస్తాడు? లేదు ఒక సత్యనారాయణ వ్రతం చేసుకున్నా లేకపోతే ఏదైనా కార్యక్రమం చేసినా కూర్చుని దగ్గర నుంచి మనఃపూర్వకంగా మౌన మౌనంగా కూర్చుని కార్యక్రమం చేస్తారా అంటే లేదు. బాబాయ్ వచ్చాడు, ఉప్మా పెట్టండి, పిన్నొచ్చింది, జీడిపప్పు ఫిల్టర్ కాఫీ ఇవ్వండి, ఇవే. ఇలా చేస్తుంటే భగవంతుడు కరుణిస్తాడా? భగవంతుడు దేవాలయానికి వెళితే నఖశిఖ పర్యంతము దేవాలయంలో ఉన్నటువంటి ఆ మూర్తిని, ఆ స్వామిని కావచ్చు, అమ్మవారిని కావచ్చు దర్శనం చేయాలి. అరికాలు గోటి దగ్గర నుంచి శిర శిరస్సు వరకు కనులారా మనస్ఫూర్తిగా స్వామిని చూసి దర్శనం చేసుకోవాలి. నమస్కారం కూడా కళ్ళు మూసుకుని చేయకూడదు. కళ్ళు తెరుచుకుని భగవంతుడి నమస్కారం చేస్తే, భగవంతుడికి నమస్కారం చేస్తే మనకు తెలియకుండా భగవంతుడికి నమస్కారం చేస్తుంటే మన కన్ను కళ్ళ నుంచి కన్నీరు వచ్చేస్తుంది ఉంటుంది. అది మనస్సు పులకరించిపోయి ఆ దివ్యమంగళ స్వరూపాన్ని చూసిన తర్వాత మనస్సు పులకరించిపోయి మనకు తెలియకుండానే మన కళ్ళ నుంచి కన్నీరు వచ్చేస్తుంది. అది అసలైనటువంటి నమస్కారం. అరే జనాలు కూడా ఎంత వెర్రి ఎక్కువైపోయి తోపులాటలు, ఎక్కడికి వెళ్ళినా కూడా వేలకు వేల టికెట్లు పెట్టుకుని ఏమిటంత ఇది. ఇక్కడే కాదు, కాశీ వెళ్ళినా ఇది వరకు ఎంత సుందరంగా చక్కగా ఎంత వెసులుబాట్లు ఏర్పాటు చేస్తున్న గవర్నమెంటు ఇంకా ఆ స్వామివారి మీద కప్పుల్లో తీసుకొచ్చి పాలు తీసుకొస్తారు. ఆ కప్పులతోనే స్వామివారి మీద ఆ పానుమట్టం మీద ఈశ్వరుడి మీద విశ్వనాథుడి మీద వేసేస్తూ ఉంటారు. ఇదా భక్తి?
భక్తి అంటే ఏంటో చెప్పనా? నువ్వు ఎక్కడైనా ఒక కుర్చీలో కూర్చుని నమస్మరణ చేస్తే చాలు, ఆర్తితో మనఃపూర్వకంగా నువ్వు కూర్చున్న చోటే కూర్చుని నామస్మరణ చేసి మనస్ మనఃపూర్వకంగా జపంలాగా చేస్తే భగవంతుడు నిన్ను కరుణించడా? ఖచ్చితంగా కరుణిస్తాడు. దయచేసి ఏకాదశి నాడే తిరుమల వెళ్ళి దర్శనం చేసుకోవాలి. లేదు చక్కగా ముఖ దసరాలో విజయదశమి నాడే దుర్గా అమ్మవారి దర్శనం అయిపోవాలి. ఏ విడి రోజుల్లో కూడా వెళ్ళండి, మిగతా రోజుల్లో కూడా వెళ్ళి భగవంతు దర్శనం చేసుకోండి. ఆ రోజు వెళ్తేనే భగవంతుడు మనల్ని కరుణిస్తాడని కాదు, మిగతా రోజుల్లో వెళ్ళినా కూడా భగవంతుడు కరుణిస్తాడు. ఏ ఆ రోజు వెళ్తేనే అత్యంత విశేషమైన ఫలితాలు వస్తాయా? అతి చాదస్తాలు మానుకోండి. లేనిపోని విధంగా అత్యంత ఆశలతో పట్టుకుని పరిగెత్తుకుంటూ వెళ్ళి మీ కుటుంబాలకు దూరం కాకండి. ఆశకు కూడా హద్దు ఉండాలి. మన కోసం మన ఇంట్లో మన కుటుంబ సభ్యులు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. రుణానబంధ రూపేణ పశుపత్నేన సుతాలయ అన్నారు. రుణం ఉంది కాబట్టి ఒకరికొకరు భార్యగా, ఒకరు భార్యకి భర్తగా, భర్తకు భార్యగా, కడుపును పుట్టిన సంతానంగా మనుషులు, మానవుడు, ఆ జీవులు ఒకరికొకరితో సంబంధంతో పుడుతూ ఉంటారు. ఆ సంబంధాల్ని అన్యాక్రాంతంగా తెంచుకోకండి. భగవంతుడు ఎక్కడ లేడు? ప్రతి జీవిలోనూ ఉన్నాడు భగవంతుడు. మన హైందవ ధర్మానికి మచ్చ తీసుకువచ్చే విధంగాను, భ్రష్టు పట్టే విధంగాను ఎవరూ చేయవద్దు. దయచేసి పర్వడ దినాల్లో దేవాలయాలకి వెళ్ళకండి. మిగతా రోజుల్లోనే వెళ్ళండి. ఏ మిగతా రోజుల్లో వెళ్ళినా కూడా ఫలితం అదే రకంగా ఉంటుంది. పరమాత్ముడు ఎప్పుడూ కూడా అందరినీ కూడా ఒకే రకంగానే చూస్తాడు. ముక్కోటి ఏకాదశి నాడు వచ్చిన వాడికి ఒక ఫలితము, విడి రోజుల్లో వెళ్ళిన వాడికి ఒక ఫలితము ఇవ్వడు. ఎవరికైనా సరే ఒకటే ఫలితం. నీ భగవంతుడు దేవాలయం నీ ఇంట్లో ఉన్నటువంటి పూజ గది ముందు కూర్చుని భగవంతుడిని ఆర్తితో మనస్ఫూర్తిగా పిలువు, ఎందుకు కనబడడు? మహాపర్వడి దినాల్లో దేవాలయాల్లో రద్దీ బాగా అధికంగా ఉంటుంది. అది మనందరికీ తెలిసిన విషయమే కదా. ఆ రోజు వెళ్ళి అంత రద్దీలో కాలు ఒకటి దొక్కాడు, చెయ్యి ఒకటి దొక్కాడు అనేటువంటి అటువంటి రద్దీల్లో భగవంతుని దర్శనం చేసుకుంటే ఏమిటిది? మహాపర్వడి దినాల్లో చక్కగా ఇంట్లో కూర్చుని దీపారాధన చేసుకుని విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం ఏదో ఒక పారాయణ గట్టిగా చేసినా ఫలితం ఇస్తాడు భగవంతుడు. దయచేసి పర్వడి దినాల్లో బాగా రద్దీ ఉండేటువంటి దేవాలయాలకి దయచేసి ఎవరూ వెళ్ళకండి. మిగతా రోజుల్లో వెళ్ళండి. ఆ స్వామిని నఖశిఖ పర్యంతము దర్శనం చేసుకోండి.
ఇప్ అప్పుడే ద విశేషమైనటువంటి రోజుల్లో వెళ్ళి దర్శనం చేసుకుంటేనే భగవంతుడు ఫలితం ఇస్తాడా? లేదుగా. ఎప్పుడు వెళ్ళినా భగవంతుడు ఒకటే ఫలితం ఇస్తాడు. దయచేసి ఇటువంటి కాకు మంచి విషయాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.